ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోనూ మాకు కొత్తగా వెహికల్ తీసుకున్నామండి, మా పిల్లలు టూ వీలర్ తీసుకున్నాము, తీసుకునే నెలలోనే ఏదో ఒక యాక్సిడెంట్ అవ్వడం, అలాగే పిల్లలకి కాళ్ళు చేతులు విరగడం, అలాగే ఫోర్ వీలర్ తీసుకున్నామండి, మాకు కూడా ఇలాగే జరుగుతుంది, పెద్ద వెహికల్ తీసుకున్నామండి, యాక్సిడెంట్ అయ్యింది, జాతకం చూయించుకున్నామండి, అన్నీ బాగానే ఉన్నాయన్నారు, కానీ సడన్గా ఎందుకు ఇలా జరిగిందో అర్థం కావడం లేదు, చాలా డబ్బులు ఖర్చు అయ్యాయి, కొంతమందికి కాళ్ళు చేతులు కూడా తీసేయవలసిన పరిస్థితి ఏర్పడింది అని చాలామంది మిత్రులు మెయిల్స్లో కామెంట్స్లో అడగడం జరిగింది. ఈ రోజున మనం యాక్సిడెంట్స్ నుంచి తప్పించుకోవడానికి, ప్రమాదాల నుంచి బయటపడటానికి ఒక తేలికైన అద్భుతమైన ఖర్చు తక్కువతో చేసుకోగలిగే ఉపాయాన్ని మీకు తెలియజేస్తాను. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఆడవారు మాత్రం ఈ ఉపాయం చేసిన రోజున నెలసరి టైం ఉంటే మాత్రం చేయమాకండి, అలాగే మైలు ఉంటే చేయమాకండి. ఈ ఉపాయం చేసిన రోజున పొరపాటున కూడా మాంసాహారం కానీ మద్య సేవనం కానీ సిగరెట్ లాంటివి తీసుకోకూడదు. ఇది మాత్రం పక్కాగా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇది నియమాన్ని పాటించాలి. ఈ ఉపాయానికి కావాల్సిన సింధూరం ఎలా చేయాలి, ఎందుకు చేయాలో చెప్తాను మీకు. అసలు మనం ఈ సమస్య ఎందుకు వస్తుందో కూడా మీకు వివరిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు ఆ సమస్య నుంచి బయటపడటానికి కంపల్సరిగా మీరు ప్రతిరోజు మీ ఇంటిలో మీ కులదైవ ఆరాధన చేయడం అలవాటు చేసుకోండి. మాకు కులదైవం తెలియదు అనేవారు ఎవరైనా సరే వారి ఇష్టదైవాన్ని కంపల్సరిగా ప్రతిరోజు తలుచుకోవడానికన్నా ప్రయత్నం చేయండి. సమస్యల నుంచి బయటపడతారు. పెద్ద పెద్ద చేసుకోలేని వారు చిన్న చిన్న వాటితో ప్రయత్నపూర్వకంగా మనస్ఫూర్తిగా చేసినప్పుడు ఫలితాలు వస్తాయి. ఇది సింధూరం. మనం సింధూరాన్ని ఎక్కువగా ఆంజనేయ స్వామికి ఇస్తూ ఉంటాం. ఈ ఉపాయాన్ని కూడా ఎలా చేయాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎవరి జాతకంలో అయితే శని భగవానుడు నీచంలో ఉంటాడో, అలాగే దశ, అంతర్దశ, విదశలు, సూక్ష్మ దశలో కూడా ఒక్కొక్కసారి విపరీతంగా ప్రభావం చూపించే లక్షణాలు ఉంటాయి. అంటే జాతకం బాగానే ఉంటుంది, అంతర్దశ సూక్ష్మ దశలో శని ప్రభావం ఉన్న ఉండటం వల్ల అనుకోకుండా యాక్సిడెంట్లు అవుతాయి. వారికి పూజ చేయించుకుంటారు, చక్కగా దేవాలయంలో చేసుకుని వెళ్తూ వెళ్తుండగా కూడా యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. పూజ చేయించుకున్నారు కదండి, ఎందుకు అయ్యిందని అంటుంటారు. జాతకంలో శని ప్రభావం అధికంగా ఉన్నప్పుడు, శని భగవానుడి యొక్క ప్రభావాన్ని మనం తక్కువ అంచనా వేసినప్పుడు, దానికి తగ్గ సరైన ఉపాయాన్ని ఆచరించినప్పుడు మనకు ఖచ్చితంగా ఇలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి. అలాగే జాతకంలో రాహుకేతువుల యొక్క ప్రభావం కూడా అధికంగా ఉన్నప్పుడు యాక్సిడెంట్లు అవ్వడానికి ఆస్కారం ఏర్పడుతుంది. మనకి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ జాతకంలో ఉన్న దోషాల వల్ల, అలాగే శాపాల వల్ల త్వరగా యాక్సిడెంట్లు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాంటి వాటి నుండి మనం చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడంతో బయటపడటానికి అవకాశాలు ఏర్పడతాయి. సింధూరం, మీరు ఎవరైనా సరే వెహికల్ కొనుక్కున్నప్పుడు స్వామివారికి, ఆంజనేయ స్వామివారికి మంగళవారం కానీ శనివారం కానీ మీరు కంపల్సరిగా సింధూరాన్ని సమర్పించండి, స్వామివారికి వేయించండి. అలాగే మీరు ప్రతి ఎవరికైతే జాతకంలో జాతక పరిశీలన చేయించుకున్నప్పుడు శనిగ్రహ ప్రభావము, రాహుకేతు ప్రభావము అధికంగా ఉంది అని తెలిసినప్పుడు ప్రతి మంగళవారము, ప్రతి శనివారము మీరు స్వామివారికి సింధూరాన్ని, ఆవు నెయ్యిని ఇస్తూ ఉండండి. మీకు ప్రతి వారం కుదరకపోతే రెండు వారాలకు ఒకసారి ట్రై చేయండి. అప్పటికీ కూడా అవ్వకపోతే వారానికి ఒక్కసారన్నా నెలకొక్కసారన్నా ఇవ్వండి. ఎందుకంటే జాతకంలో ఉన్న దోషాలని మీరు విధి విధానంగా చేసుకున్న ఫలితాలు రానప్పుడు ఆంజనేయ స్వామి అంటే ప్రత్యక్ష దైవం, కలికాలంలో ప్రత్యక్ష దైవం, ప్రత్యక్ష గురువు, ఆయన వీటిల్లో వచ్చే దోషాలను తగ్గిస్తాడు. పెద్ద యాక్సిడెంట్ని చిన్న గీతతో పోతుంది. అలాగే మీరు సింధూరాన్ని ఎవరైతే వాహనం వాహనం కొనుక్కుంటారో, వాహనం నడిపేవారు ఉంటారో వారు కూడా వారి చేతుల్లో, అంటే మంచి డ్రైవరే కానీ యాక్సిడెంట్లు అవుతున్నాయి, వారు కూడా సింధూరాన్ని ఇవ్వటం వల్ల, స్వామివారికి ఇవ్వటం వల్ల మీరు ఈ యాక్సిడెంట్ బాధల నుంచి తప్పించుకుంటారు. చాలామంది పిల్లలు చిన్న వయసులోనే వెహికల్ స్పీడ్గా తోలి యాక్సిడెంట్ అయ్యి అంగవైకల్యంతో బాధపడుతున్న వారు ఉన్నారు. దెబ్బ తగ్గిపోయింది, మళ్ళీ వెహికల్ వేసుకువెళ్తారు, మళ్ళీ పడుతుంటారు. పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరైతే వెహికల్స్ తోలుతూ ఉంటారో వారు ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఒకరోజు మంగళవారం కానీ శనివారం సింధూరం సమర్పించి స్వామివారికి వేసిన సింధూరాన్ని తమలపాకు మీద తీసుకొని ఇంటికి తెచ్చుకొని ప్రతిరోజు సింధూరాన్ని బొట్టుగా పెట్టుకోండి.
ఖచ్చితంగా మీకు ఈ ప్రమాదాల నుంచి బయటపడతారు. అంత శక్తి ఈ సింధూరంలో ఉంది. ఎన్నో ఎన్నో రకాలైన పరిహారాలకు ఈ సింధూరం ఆయుధంగా పనిచేస్తుంది. ఎందుకంటే మనం జీవితంలో ఏదైనా సరే కష్టం వచ్చినప్పుడు మనకి కష్టాల నుంచి బయటపడటానికి ఆంజనేయ స్వామిని పట్టుకుంటాం. ఎందుకంటే మీరు ఆడవారైనా మగవారైనా సరే ఇది చేస్తున్నప్పుడు బాగా గుర్తుంచుకోండి, మాంసాన్ని తీసుకోకూడదు. అంటే ఆహారం ఆ రోజున మాంసాహారం తీసుకోకూడదు, ఆ రోజున మద్యం సేవించకూడదు, ఆ రోజున ధూమపానాన్ని అంటే సిగరెట్ కూడా తాగకూడదు. ఇది మాత్రం మర్చిపోవద్దు. డ్రైవర్లు యాక్సిడెంట్ చేస్తున్నారు, యాక్సిడెంట్లు అవుతున్నాయి అన్నప్పుడు ఓనర్లు కూడా వెహికల్ పేరు మీద ఇవ్వవచ్చు. అలాగే డ్రైవర్లు కూడా ఈ ఉపాయాన్ని చేసుకోవచ్చు. ఖచ్చితంగా వారికి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు మనం వెహికల్ తోలుతూ వెహికల్ యాక్సిడెంట్ అవడం వల్ల లాస్ అయ్యాం, కరెక్టే. కానీ వేరే వాళ్ళు వచ్చి మన వెహికల్ని గుద్దకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది కూడా క్వశ్చన్ వచ్చింది. మీ వెహికల్లో ఆంజనేయ స్వామి బొమ్మ, మనకి సంజీవని పర్వతం వెతికి వెళ్తూ ఉన్న ఆంజనేయ స్వామి బొమ్మలు అమ్ముతూ ఉంటారు, అలా బండిలో వేలాడ కొడుతూ ఉంటారు. అలాంటివి ఫోర్ వీలర్లో కట్టుకోండి. అలాగే లారీల్లో కూడా కట్టుకోండి. టూ వీలర్స్కి కంపల్సరిగా మీరు సింధూరంతో స్వస్తిక్ వేసుకోండి. ఎదుటి వెహికల్స్ నుంచి వచ్చే ప్రమాదం నుంచి కూడా మీకు కొంత రక్షణ కలుగుతుంది. ఇది ప్రయోగపూర్వకంగా సింధూరాన్ని ఇవ్వటం వల్ల, సింధూరంతో ఈ విధంగా చేయటం వల్ల, ఈ బొమ్మ పెట్టుకోవడం వల్ల ప్రమాదాల నుంచి బయటపడతారు. అలాగే మీకు ఆ స్వామి రక్షణ వల్ల మీరు ఖచ్చితంగా ఏదైతే ఎదుర్కోబోయే ప్రమాదాల నుంచి కూడా మీరు రక్షణ పొందుతారు. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.